కృష్ణయ్య తండ్రి ఓ కృష్ణయ్య తండ్రి మా చిక్కులన్నీ తీర్చవయ్య కృష్ణయ్య తండ్రి మా కష్టములు బాపవయ్య కృష్ణయ్య తండ్రి. కృష్ణయ్య తండ్రి ఓ కృష్ణయ్య తండ్రి మా చిక్కులన్నీ తీర్చవయ్య కృష్ణయ్య తండ్రి మా కష్టములు బాపవయ్య కృష్ణయ్య తండ్రి. మోహలోభ మారుతము కృష్ణయ్య తండ్రి వడివడిగా వీచెనయ్య కృష్ణయ్య తండ్రి. మోహలోభ మారుతము కృష్ణయ్య తండ్రి వడివడిగా వీచెనయ్య కృష్ణయ్య తండ్రి. మనసు అనే తాడులాగి కృష్ణయ్య తండ్రి మనసు అనే తాడులాగి కృష్ణయ్య తండ్రి భక్తి తెర చాపనెత్తు కృష్ణయ్య తండ్రి. కృష్ణయ్య తండ్రి ఓ కృష్ణయ్య తండ్రి మా చిక్కులన్నీ తీర్చవయ్య కృష్ణయ్య తండ్రి మా కష్టములు బాపవయ్య కృష్ణయ్య తండ్రి. అజ్ఞానమనే చీకటులు కృష్ణయ్య తండ్రి నాలుగు దిశలు క్రమ్మెనయ్య కృష్ణయ్య తండ్రి. అజ్ఞానమనే చీకటులు కృష్ణయ్య తండ్రి నాలుగు దిశలు క్రమ్మెనయ్య కృష్ణయ్య తండ్రి. జ్ఞానమనే చుక్క జూపి కృష్ణయ్య తండ్రి జ్ఞానమనే చుక్క జూపి కృష్ణయ్య తండ్రి బుద్ధి అనే చుక్కాని త్రిప్పు కృష్ణయ్య తండ్రి. కృష్ణయ్య తండ్రి ఓ కృష్ణయ్య తండ్రి మా చిక్కులన్నీ తీర్చవయ్య కృష్ణయ్య తండ్రి మా కష్టములు బాపవయ్య కృష్ణయ్య తండ్రి. కృష్ణయ్య తండ్రి ఓ కృష్ణయ్య తండ్రి మా చిక్కులన్నీ తీర్చవయ్య కృష్ణయ్య తండ్రి మా కష్టములు బాపవయ్య కృష్ణయ్య తండ్రి. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.